హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ఇవన్నీ కూడా బెనారసీ జార్జెట్ శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో బెనారసీ జార్జెట్ వస్తుంది, బట్ ఇవి ఏంటంటే అన్ఫినిష్డ్లో వస్తున్నాయి అనమాట. మనకి శారీస్ వచ్చేసి అన్ఫినిష్డ్లో వస్తున్నాయండి. సో దానివల్ల ప్రైస్ అనేది చాలా రీజనబుల్గా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది శారీకి వచ్చేసి. ఇదేమో పళ్ళు పార్ట్ వస్తుందండి. శారీలో వచ్చేసి మనకి పళ్ళు. సో ఇది వచ్చేసి కూడా మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది శారీ. కొంచెం మీకు ఇవన్నీ కూడా అన్ఫినిష్డ్, ఫినిషింగ్ అనేది కంపల్సరీగా మీరు చేయించుకోవాలండి. సో దానివల్ల మీకు చాలా రీజనబుల్గా అయితే వస్తున్నాయి. ఓన్లీ 1750 పడుతుందండి ప్రైస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వన్, నెక్స్ట్ వచ్చేసి కూడా మనకి ఎల్లో కలర్ అయితే వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. సో ఈ విధంగా ఉంటుందండి ఇంకో కలర్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ మనకి ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది, dark colour combination. Okay, onion pink వస్తుందండి. సో వీడియోలో కొంచెం లిటిల్ బిట్ కలర్స్ అనేది వేరియేషన్స్ అయితే వస్తాయి. కొంచెం డార్క్, కొంచెం లైట్ కలర్, అట్లా మనకి వేరియేషన్స్ అయితే వస్తాయి ఒక 10%. అలాగే మరొక శారీ అండి. ఇది కూడా మనకి బ్రౌన్ కలర్ వస్తుంది. చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అనమాట. డిజైన్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది. Only 1750, shipping extra. And మరొక కలర్ అండి. ఇది కూడా మనకి ఆనియన్ పింక్ షేడ్ లాగా వస్తుంది శారీ కలర్ అనేది. సో ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి మీకు. ఓకే, ఆనియన్ పింక్ షేడ్ అయితే ఉంటుంది శారీ వచ్చేసి మీకు. pure benaras Georgette వస్తుందండి క్వాలిటీ. అండ్ మరొక శారీ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ లాగా వస్తుందన్నమాట. రెడ్ కలర్లో కూడా మనకి ఈ విధంగా ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో మరొక డిజైన్ అనమాట. సో ఇలా మనకి చిన్న చిన్న డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా అన్ఫినిషింగ్లో వస్తాయి. జనరల్గా మీకు ఫినిషింగ్ అయ్యి నీట్గా బాక్స్ ఐటమ్ వస్తే కనుక ఇవన్నీ 6000 వర్తబుల్ శారీస్ అండి. pure benaras Georgette వస్తుంది. 6000 అనమాట శారీ ప్రైజెస్ యాక్చువల్గా అయితే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక కలర్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది శారీ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఈ డిజైన్ కాన్సెప్ట్లో మనకి బోర్డర్ కానీ అండ్ శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. 1750, shipping extra.